డిఎన్ఏ జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా బుధ కర్మ రిజిస్ట్రీతో పుట్టినటువంటి వారికి స్పాంటేనియస్గా బయట నుండి వచ్చినటువంటి రీసోర్సెస్ ఏ వారం వారికి అదృష్టాన్ని కలిగిస్తుంది అన్న అంశాల్ని మనము చర్చించబోతున్నాం. ఇంతవరకు మనము అష్టకర్మల్లో పుట్టినటువంటి వారిని గురించి, వారికి బయట నుండి వచ్చినటువంటి అదృష్టము, అనుకోకుండా సంభవించే సంఘటనలు, కలిసి వచ్చే విషయాలు ఏ వారంగా వస్తే అవి వారికి శాశ్వతమైన ఆనందాన్ని కలిగిస్తాయో అన్న విషయాల్ని మనం చర్చిస్తూ వస్తున్నాం. ఆ క్రమంలో ఈరోజు బుధకర్మ రిజిస్ట్రీ అంటే రోహిణి, ఉత్తర మరియు పూర్వాషాఢ ఈ మూడు నక్షత్రాల యొక్క కలయిక. ఈ మూడు కూడాను డిఎన్ఏ జెనెటిక్ కనెక్టివిటీ కలిగినటువంటి నక్షత్రాలు. అది ఎవరిదంటే బుధుని యొక్క కార్మిక్ రిజిస్ట్రీ. ఒక కుటుంబంలో రోహిణి నక్షత్రంలో ఒకరు పుడితే అదే కుటుంబ పరంపరలో చూడండి, ఉత్తరా నక్షత్రంలో కానీ లేదా పూర్వాషాఢ నక్షత్రంలో రాశిపై నక్షత్రంగా కానీ, లగ్న పాయింట్ పై నక్షత్రంగా కానీ, లగ్నాధిపతి పై నక్షత్రం కానీ పుట్టాలి. అలా పుడితేనే వాళ్ళది డిఎన్ఏ జెనెటిక్ కనెక్టివిటీ ఉన్నట్లు.
మరి కొంతమంది ఏమన్నా అర్థం చేసుకుంటున్నారంటే డిఎన్ఏ ఆస్ట్రాలజీ అంటే రక్త పరీక్ష చేసి ఆ రక్తంలో వస్తున్నట్టు డిఎన్ఏని, ఆర్ఎన్ఏ ఇలాంటి వాటిని బేస్ చేసుకుని మాకు జాతకం చెప్తారేమో, దీనికి date of birth, time of birth, place of birth అవసరం లేదేమో, మా దగ్గర time of birth, date of birth ఏమీ లేవండి, అప్పుడు రాసి పెట్టలేదు, మీరు డిఎన్ఏ ఆస్ట్రాలజీ అంటున్నారు కాబట్టి మీ దగ్గరికి వస్తే మాకు చెప్తారా జాతకాలు అని కూడా కొంతమంది అమాయకంగా క్వశ్చన్ చేస్తున్నారు. దయచేసి అర్థం చేసుకోండి, డిఎన్ఏ ఆస్ట్రాలజీ అంటే రక్త పరీక్ష చేసి వారి గురించి జ్యోతిష్ శాస్త్రం చెప్పడం కాదు. వంశపారంపర్యంగా మీరు బయాలజికల్గా మీ నాన్న, మీ అమ్మ వారు ఇచ్చినటువంటి జీన్స్తోనే మళ్ళీ మళ్ళీ పుట్టాలి, ఇది అందరికీ తెలిసిందే. కానీ అలా పుట్టే సమయంలో వారు చేసినటువంటి పాపపుణ్య కార్యములు, మీరు పూర్వజన్మలో చేసుకున్న పాపపుణ్య కార్యములను బట్టే ఈ జన్మలో ఆ కర్మ రిజిస్ట్రీని తెలియజేయడానికి ఇరవై ఏడు నక్షత్రాలని అష్టకర్మలుగా విభజించడం అనేది జరిగింది. ఎవరైనా కానీ ఇరవై ఏడు నక్షత్రాల్లోనే పుట్టాలి. ఎనిమిది అంటే ఏంటి? అష్టకర్మలలోనే పుట్టాలి. దీనికి ఎలాంటి వేరే మార్గమే లేదు. వారు సిజరేన్ చేసి బయటకు వచ్చినా, లేకపోతే గర్భంలో నుండి బయట రాని సమయంలో వారు మధ్యలో పెద్ద ఆపరేషన్ చేసి కోసి బయటికి తీసినా, లేదా యోని మార్గంలో సుఖప్రసవము ద్వారా బయటకు వచ్చినా, ఎవరు శిశువుగా భూలోకంలోకి వచ్చినా వారందరూ కూడాను ఈ అష్టకర్మలలోనే పుట్టాల్సిందే. అంతేగాని ఆ సమయంలో రాసి పెట్టినట్టు date of birth, time of birth, place of birth లేకుండా డిఎన్ఏ ఆస్ట్రాలజీ ద్వారా మీకు పరిశీలన అనేది చేయబడదు. ఇది గుర్తుంచుకోండి. చాలా మంది ఫోన్లు చేస్తుంటారు, మాకు డేట్ ఆఫ్ బర్త్ లేవండి, మీరు డిఎన్ఏ ఆస్ట్రాలజర్ కదా, మేము వస్తాం దగ్గరికి, మీరు డిఎన్ఏ సేకరించి మా దగ్గర నుండి మా జాతకం చెప్పండి అని అడుగుతున్నారు. అది కరెక్ట్ కాదు. ఇది ఒక శాస్త్రం, ఒక యునిక్ అయినటువంటి శాస్త్రం. మన ఇంట్లో ఉన్నటువంటి వారందరి జాతకాలు ముందర పెట్టుకుని నేను చెప్పిన విషయాలు కానీ మీరు పరిశీలించినట్లయితే అచ్చు గుద్దినట్లుగా ఉంటాయి, ఏమాత్రం ఒకటి కానీ మార్పు ఉండదు. దీన్ని పొందడానికి మేము చాలా అభ్యాసం చేస్తుంటాం, ఎక్సర్సైజ్ చేస్తుంటాం. దాని మీద అనేకమైన అనుభవాలను పొందిన తర్వాతే ఒక ఫార్ములాని మేము ముందుకు తీసుకొస్తున్నాం. అలాంటి ఫార్ములానే బుధ కర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి నక్షత్రాలు.
ఒక కుటుంబంలో ఒకరు ఉత్తరా నక్షత్రంలో పుడితే అదే కుటుంబంలో చూడండి రోహిణి నక్షత్రము, పూర్వాషాఢ నక్షత్రము, రాశి పై నక్షత్రము, లగ్న పాయింట్ పై నక్షత్రం, లగ్నాధిపతి పై నక్షత్రంగా ఉంటుంది. అదే కుటుంబంలోనే కర్కాటక రాశి, కర్కాటక లగ్నం వారు ఉంటారు. అదే కుటుంబంలోని లగ్నంలోని నాలుగో భావాధిపతి లేదా లగ్నాధిపతి నాలుగులో ఉండడం అనేది జరుగుతుంది. అదే కుటుంబంలో స్కిన్ సంబంధమైన సమస్యలు, love marriage, inter caste marriage, విడాకులు తీసుకున్నటువంటి వాళ్ళు, ఫిట్స్, పక్షవాతము, స్పైనల్ కార్డ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, IT ఫీల్డ్లో ఉన్న వాళ్ళు, మల్టీమీడియాలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు కానీ, ఇలాగే ముఖ్యంగా ప్రెస్, ప్రింటింగ్ ప్రెస్లో ఉన్న వాళ్ళు, లిటరేచర్స్ ఉన్నవాళ్ళు, జ్యోతిష్యులుగా ఉన్నవాళ్ళు, టీచింగ్ ఫీల్డ్లో ఉన్నవాళ్ళు, బ్యాంకులో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, అంటే ఫినాన్స్ అంటారు. అదేవిధంగా మంచి గొప్ప సైంటిస్టులుగా ఉన్నటువంటి వాళ్ళు గాను, తెలివైనటువంటి వాళ్ళందరూ కూడాను ఈ ఉత్తర, రోహిణి, పూర్వాష నక్షత్రాల్లోనే పుడతారు. అదేవిధంగా ఎనిమిదో తరగతి కూడా పాస్ కాని వాళ్ళు కూడాను ఈ యొక్క ఉత్తర, రోహిణి, పూర్వాష నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళు ఉన్నారు. రెండు ఎక్స్ట్రీమ్స్ ఉన్నాయి. జ్ఞాపశక్తి ఎక్కువ ఉంటుంది, జ్ఞాపశక్తి లేని వాళ్ళు కానీ ఉంటారు. సైంటిస్టులుగా ఉన్నటువంటి వారు ఉంటారు, ఇలిటరేట్స్గా ఉన్నటువంటి వాళ్ళు కానీ ఉన్నారు. టూ ఎక్స్ట్రీమ్స్ కనబడతాయి ఇందులో. కాబట్టి ఇలాగ మనము డిరైవ్ చేస్తాం ఫార్ములాస్. అది చూడమంటాం మీ జాతకాల్లో, అవునంటే కామెంట్ పెట్టమంటాం. ఎంతసేపు అయినా మీరు ఏం చేస్తారు, కామెంట్ పెట్టమంటే ట్రెడిషనల్ అస్ట్రాలజీ గురించి అడుగుతుంటారు. మాకు ఈ దశ జరుగుతుంది, ఏమండి ఉద్ధరించబడతాం మేమని, లేదా ఇలాంటి గ్రహం ఇక్కడ వచ్చి వక్రించి కూర్చుని ఉందండి, ఈ గ్రహంతో ఈ గ్రహము స్తంభనం ఏమైందండి అంటే, స్తంభనం అంటే ఏమిటంటే ఆగిపోయిందండి, స్తంభించబడిందండి, లేకపోతే అస్తంగం అయిందండి, ఏదైనా అడుగుతుంటారు. వాటి వల్ల యూజ్ లేదు. మనం చెప్పే విషయాల్ని పరిశీలించండి, అప్పుడు మీకు ఒక జ్ఞానం అనేది కలుగుతుంది. మీ తరానికి అందించండి ఈ సబ్జెక్ట్ని అనేసి నేను చెప్తుంటాను. అయితే ఇక్కడ ఈ బుధ కర్మారిష్టి కలిగినటువంటి వారికి ఏ వారం అనేది స్పాంటేనియస్గా మనకి కలిసి వస్తుంది. మీరు మీరుగా వెళ్తే అదేం పని చేయదు. అందుకని ఏం చెప్పానంటే, లగ్నం ఏదైనా కాని మీది లగ్నములో నుండి నాలుగో భావాధిపతి ఏమై ఉంటారో ఆ గ్రహము ఏ వారాన్ని అయితే సూచిస్తుందో ఆ వారం మీకు మంచి చేస్తుంది ఎదుటి వ్యక్తుల
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA ASTROLOGY YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
ఎలా మంచి చేస్తుందంటే, ఎదుటి వ్యక్తులు మీకు ఈరోజు మీ ఇంటికి వస్తున్నాను, నీకు ఇవ్వాల్సిన డబ్బులు ఇస్తాను అని చెప్పి ఆ వారం చెప్పారనుకోండి, ఆ వారం ఏదో చెప్తాను మీకు, ఆ వారం అయితే రాండి పర్వాలేదని చెప్పాలి. రావద్దు రావద్దండి, అది మాకు కలిసి రాదు అని చెప్తే తిరిగి ఆ డబ్బు రాదు. అదేవిధంగా ఒక విద్యాభ్యాసాన్ని కొనసాగించాలి. తెలుసో తెలియక ఆ వారం మీరు కాలేజీలోకి వెళ్ళారు, లేదా స్కూల్లో జాయిన్ అవుతున్నారు, లేదా ఒక యూనివర్సిటీలో వెళ్తున్నారు, లేదా ఒక గురువుని సందర్శిస్తున్నారు. అది అన్ఎక్స్పెక్టెడ్గా ఏర్పడినటువంటి వారం, అది మీకు లక్కీయెస్ట్ డేగా ఇక్కడ మీ జాతకం ప్రకారం ఉన్నప్పుడు దాన్ని స్వీకరించాలి. అది ఎలా స్వీకరించాలని నేను చెప్తాను. మీ లగ్నం ఏదైనా కావచ్చు, రాశిపై నక్షత్రము, లగ్న పాయింట్ పై నక్షత్రం, లగ్నాధిపతి పై నక్షత్రాల్లో ఏదో ఒకటి రోహిణి ఉత్తరా పూర్వాష నక్షత్రాల్లో ఉందా లేదా చూసిన వెంటనే మీకు ఒక నిర్ధారణ వస్తుంది, మేము బుధకర్మారీషిలో పుట్టాము అని. ఎప్పుడైతే బుధకర్మారీషిలో పుట్టామనేది నిర్ధారణ అయిందో అప్పుడు లగ్నం ఏదైనా కావచ్చు, ఆ లగ్నంలో నుండి నాలుగో భావాధిపతి యొక్క గ్రహము సూచించే వారాన్ని మీరు స్పాంటేనియస్గా బయట నుండి వచ్చే రీసోర్సెస్గా తీసుకోవాలి. ఉదాహరణకి మీది ధనుర్లగ్నం అనుకుందాం. ధనుర్లగ్నంలో ఒకవేళ మీరు పూర్వాష నక్షత్రంలోనే లగ్న పాయింట్ పెడితే డైరెక్ట్గా మీకు బుధకర్మ వచ్చేసింది. అప్పుడు కూడాను ఆ లగ్నంలో నుండి నాలుగో భావము ఏమిటో చూడాలి. ధనుస్సుకి నాలుగో భావము ఏమిటంటే మీనము. ఆ మీనానికి అధిపతి ఎవరు? గురువు. అప్పుడు గురువారము మీకు బయట నుండి వచ్చే అన్ని లక్కీయెస్ట్ విషయాలకి అదృష్టకరమైన వారంగా భావించాలి. దాన్ని మీరు తిరస్కరించకూడదు. ఆ మీరు మాకు ధనులగ్నానికి నాలుగో భావంగా వచ్చే దాన్ని తీసుకోమన్నారు, ఇది గురువారము, ఆ గురువారం రోజే నేను ఒక సెలెక్టెడ్గా ఒక పని చేయాలనుకుంటున్నానని వెళ్తే ఆ రోజు మీరు ఫెయిల్ అయ్యి ఇంటికి వస్తారు. మీరు మీరుగా ప్రయత్నం చేస్తే సక్సెస్ కాదు. అయితే ధనుర్లగ్నంలో ప్రపంచంలో ఎన్ని వేల కోట్ల మంది ఉన్నా అలాగే గురువారం పనిచేస్తుందంటే పనిచేయదు. మీరు ధనుర్లగ్నంలో పుట్టారు, మూలా నక్షత్రంలో పుట్టారు, లేదా ఉత్తరాష నక్షత్రంలో పుట్టారు. అయితే మీ లగ్నాధిపతి అయినటువంటి గురువు వెళ్ళి చక్కగా రోహిణి నక్షత్రంలో వెళ్ళి కూర్చో ఉన్నప్పుడు మాత్రమే, లేదా ఉత్తరా నక్షత్రంలో వెళ్ళి కూర్చున్నప్పుడు మాత్రమే, లేదా పూర్వాష నక్షత్రంలో కూర్చున్నప్పుడు మాత్రమే మీకు ఈ యొక్క గురువారము అనేది లక్కీయెస్ట్ స్పాంటేనియస్ డేగా పనిచేస్తుంది, లేదా పనిచేయదు. గుర్తుపెట్టుకోవాలి. గుడ్డివాటంగా వినేసి గుడ్డివాటంగా మీరు దాన్ని అనుసరించి రిజల్ట్స్ రాలేదని బాధపడడం వేస్ట్. చెప్పిన మాటల్ని చక్కగా మాటకు మాట గమనించి ఆ తర్వాత దాన్ని యూజ్ చేసుకోండి, ఉత్తమమైనటువంటి ఫలితాలు వస్తాయి.
ఉదాహరణకి మీది మేష లగ్నము అయింది పుట్టినప్పుడే. అయితే మేష లగ్నంలో ఏ నక్షత్రం ఉంది? అశ్విని, భరణి, కృత్తిక ఉన్నాయి. దీంట్లో ఏది కానీ నేను చెప్పినటువంటి రోహిణి, ఉత్తర, పూర్వాషాఢ లేదు. అప్పుడు లగ్నాధిపతి అయినా కానీ లేదా రాశిపడి నక్షత్రం అయినా కానీ మీకు నేను చెప్పిన రోహిణి, ఉత్తర, పూర్వాష నక్షత్రాల్లో ఉంటే అప్పుడు మీకు వృషభ మేషలగ్నమై కూడాను మీకు బుధకర్మ ఉన్నట్టు. అప్పుడు మేషలగ్నానికి నాలుగో భావం ఏమవుతుంది? కర్కాటకం అవుతుంది. కర్కాటకానికి అధిపతి ఎవరంటే చంద్రుడు. చంద్రుడు ఏ వారాన్ని సూచిస్తారంటే సోమవారాన్ని సూచిస్తారు. ఆ విధంగా తీసుకోవాలి. ఆ వారం మీరు మీరుగా వెళ్ళి ఏదైనా మంచి సెలెక్టెడ్గా ఒక పని చేయాలనుకుంటే సక్సెస్ కాదు. ప్రకృతి కానీ మీకు ఆ సోమవారంగా ఏదో ఒక పని చేయాలనిపించుకుంది, ఒకరి ద్వారా సహాయం చేయించాలనుకుంది, ఒకరి ద్వారా ఉద్యోగం రప్పించాలనుకుంది, ఒకరి దగ్గర వీసా ఆర్డర్ తెప్పించాలనుకుంది, లేదా ఒకరి దగ్గర వివాహ సంబంధమైన విషయాలు మాట్లాడాలనిపించుకున్నప్పుడు అది మీకు లక్కీస్ట్గా మారుతూ ఉంది. ఉదాహరణకి మీది వృషభ లగ్నమే, వృషభ లగ్నంలో రోహిణి నక్షత్రంలో ఉంటే డైరెక్ట్గా మీకు ఏమిటి బుధకర్మ వచ్చేసింది కాబట్టి అప్పుడు ఆ లగ్నం నుంచి నాలుగో భావం ఏమని చూడాలి? సింహం అవుతుంది. ఆ సింహానికి అధిపతి ఎవరు? సూర్యుడు. సూర్యుడు ఏ వారానికి అధిపతి? ఆదివారమే మీకు కలిసి వచ్చే బయట నుండి వచ్చే వాటికి సక్సెస్ అవుతుంది. మీరు మీరుగా వెళ్తే ఫెయిల్ అవుతుంది. ఒకవేళ మీది కన్యాలగ్నం అయింది, కన్యాలగ్నంలోనే ఉత్తరా నక్షత్రంలో పడ్డారు, అప్పుడు మీరు డైరెక్ట్గా బుధకర్మ రిజిస్ట్రీ ఉంది. అక్కడి నుంచి నాలుగో భావం లెక్కేస్తే ధనుస్సు అవుతుంది. ధనుస్సుకు అధిపతి ఎవరంటే గురువారము. గురువు గురువారంగా మనము బయట నుండి వచ్చే విషయాలన్నిటి కూడా లెక్కేస్ట్గా మనం తీసుకోవాలి. మీరు మీరుగా వెళ్ళి ప్రయత్నిస్తే సక్సెస్ కాదు. ఎందుకు ఇలాగా చెప్తున్నాము అంటే ఈ బుధ కర్మ రిజిస్ట్ని తెలియజేసే గ్రహం అయితే లేదు. ఎందుకు అంటే బుధుడు యొక్క కార్మిక రిజిస్ట్ని తెలియజేసే నక్షత్రాలు మూడు, రోహిణి, ఉత్తర, పూర్వాషాఢ నక్షత్రాలు. ఈ మూడు నక్షత్రాల్లో మనకున్నటువంటి ఈ ఎనిమిది గ్రహాల్లో ఏది పుట్టలేదు. అంటే ఏమిటి? మనకు తెలిసిన అష్టకర్మలే ఉన్నాయని చెప్పినాం. లేదు తొమ్మిది గ్రహాలు తీసుకున్నాం, తొమ్మిది గ్రహాల్లో ఏమీ పుట్టలేదు. మనకున్నటువంటి ఈ యొక్క తొమ్మిది గ్రహాల్లో ఈ యొక్క బుధుని కర్మకి రిజిస్ట్రీ కలిగిన నక్షత్రాలు ఏంటంటే రోహిణి, ఉత్తర, పూర్వాష నక్షత్రాల్లో ఏ ఒక దాంట్లోనూ పుట్టలేదు. కాబట్టి ఏ గ్రహము కూడాను బుధుని కర్మకి రిజిస్ట్ని తెలియజేయదు. కాబట్టి మనం వారంగా పరిగణించేటప్పుడు నాలుగో భావం అనేది బుధ కర్మ రిజిస్ట్ని తెలియజేసే భావంగా మనం తీసుకున్నాము. అనేకమైనటువంటి జాతకాల్ని పరిశీలించగా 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 ఒక అనుభవానికి వచ్చి ఒక అవగాహనకు వచ్చిన తర్వాత నాలుగో భావాన్ని బుధుని కార్మిక రిజిస్ట్కి ఇవ్వచ్చు. ఎందుకంటే బుధుడు అనే గ్రహం అనేది విద్యకు కారకత్వం వహిస్తారు కాబట్టి కాలపురుషునికి నాలుగో భావము అనేది కర్కాటకము, అది కూడా విద్యను తెలియజేస్తుంది. కాబట్టి మనము నాలుగో భావాన్ని విద్యా సంబంధమైనటువంటి గ్రహం కార్మిక రిజిస్టర్ అంటే బుధుని తీసుకుని లెక్కలు కట్టాము. కానీ బుధుడు ఏ యొక్క గ్రహం చేతను ఇన్ఫ్లుయెన్స్ చేయబడలేదు. ఎందుకంటే అర్థం ఏంటంటే బుధుడికి ఉన్నటువంటి కార్మిక రిజిస్ట్రీ కలిగిన నక్షత్రాలలో ఏ గ్రహం పుట్టలేదు కాబట్టి ఒక గ్రహం అనేది పర్టికులర్గా లేదు. అందుకని ఏం చేశామంటే మీ లగ్నం ఏదైనా కావచ్చు, ఆ లగ్నములో నుండి నాలుగో భావము అనేది బుధ కర్మ రిజిస్ట్రీని తెలియజేసే భావము. ఆ నాలుగో భావాధిపతి ఏదైతే గ్రహమై ఉంటారో ఆ గ్రహం అనేది ఏ యొక్క వారాన్ని అయితే సూచిస్తుందో ఆ వారాన్ని స్పాంటేనియస్ గా బయట నుండి వచ్చే రీసోర్సెస్ ద్వారా వీళ్ళు పొందే అదృష్ట వారంగా మనం పరిగణించాము. ఇది అర్థం చేసుకోవాలి. తెలియకపోతే వీడియోని నాలుగు సార్లు ముందుకి వెనక్కి తిప్పి చూడండి, అప్పుడు అర్థమవుతుంది. మనం చెప్పే సబ్జెక్ట్ యూనిక్ అయిన సబ్జెక్టు కాబట్టి ఇది నాలెడ్జ్ పరంగా ఉపయోగించుకొని ముందుకెళ్ళాలి. ఇవన్నీ కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఇబ్బంది పడుతుంటారు. బుధకర్మ రిజిస్టర్లో పుట్టామండి, రోహిణిలో పుట్టామండి, లేకపోతే ఉత్తరా నక్షత్రంలో పడిందండి మా నక్షత్ర మా యొక్క రాశి పడి నక్షత్రము, లగ్న పాయింట్ పడి నక్షత్రము, లగ్నాధిపతి పడి నక్షత్రము. అప్పుడు మాకు ఏ యొక్క వారము లక్కీయెస్ట్గా బయట నుండి వచ్చే సోర్సెస్ ద్వారా మాకు లభిస్తుంది. మీరుగా వెళ్తే ఏం పనికిరాదు అది. ఉదాహరణకి మీది కుంభలగ్నం అనుకుందాం. కుంభలగ్నంలో ఏమేమి ఉంటాయి? ధనిష్ట నక్షత్రం ఉంటుంది, శతభిష నక్షత్రం ఉంటుంది, పూర్వాభద్ర నక్షత్రాలు ఉంటాయి. అక్కడ ఎక్కడ కానీ రోహిణి ఉత్తర పూర్వాషాఢ లేదు. అప్పుడు ఏం చేస్తాము? ఒకవేళ మీ లగ్నాధిపతి కుంభలగ్నాధిపతి అయినటువంటి శని డైరెక్ట్గా వెళ్ళి రోహిణి నక్షత్రంలో వెళ్తే కూర్చుంటే అప్పుడు మీకు కుంభలగ్నం అయినప్పటికీ కూడాను బుధకర్మారిష్టి వచ్చేసినట్టు. అప్పుడు కుంభలగ్నానికి నాలుగో భావం ఏమిటనేది లెక్క కట్టినప్పుడు వృషభం అవుతుంది. ఆ వృషభానికి అధిపతి ఎవరు? శుక్రుడు అవ్వడం జరుగుతుంది. అప్పుడు ఈ కుంభలగ్నానికి చెందినటువంటి వారికి ఒకవేళ వారికి బుధకర్మారిష్టి ఉంటే శుక్రవారం అనేది బయట నుండి వచ్చే అన్ని అదృష్టాలకి ఉపయోగపడుతుందని చెప్తున్నాను. అలాగని మీరు శుక్రవారమే మొదలు పెట్టినారనుకో ఫెయిల్ అవుతారు. ఎప్పుడు? ఒకవేళ మీది కుంభలగ్నమయ్యి మీకు ఒకవేళ రోహిణి ఉత్తరా పూర్వాష నక్షత్రంలో రాశి పడి నక్షత్రము, లగ్న పాయింట్ పడిన లగ్నాధిపతి వెళ్ళి కూర్చున్న నక్షత్రంగా ఉంటే అప్పుడు మీకు శుక్రవారం బయట నుండి వచ్చే అవకాశాలకి మంచిది, మీరు మీరుగా వెళితే చెడ్డది అని చెప్తున్నాను. ఒకవేళ మీరు కర్కాటక లగ్నమే అయింది, కర్కాటక లగ్నంలో కూడా మనం చూడొచ్చు ఏమేమి ఉంటాయి? పునరుష నక్షత్రం ఉంటుంది, పుష్యమి ఉంటుంది, ఆశ్లేష నక్షత్రాలు ఉంటాయి. దీనిలో దేనిలో కానీ రోహిణి ఉత్తర పూర్వాషాఢ లేదు. కానీ లగ్నాధిపతి అయినటువంటి చంద్రుడు రాశిగా మీకు ఒకవేళ ధనుర్రాశిగా ఇచ్చాడు, మీ జాతకం పడింది. అప్పుడు ధనుర్రాశిలో పూర్వాష నక్షత్రంలో కూర్చోంది చంద్రుడు వెళ్ళి, అప్పుడు మీకు బుధకర్మ వచ్చేసింది. అప్పుడు లెక్క వేయాల కర్కాటక లగ్నంలో నాలుగో భావం ఏమవుతుంది అని, తుల అవుతుంది. ఆ తులకు అధిపతి ఎవరు? శుక్రుడు. అప్పుడు శుక్రుడు అంటే శుక్రవారము. ఈ శుక్రవారము ఈ బుధ కర్మారిష్టి కలిగి కర్కాటక లగ్నంలో పుట్టినటువంటి వారు ప్రపంచంలో ఎన్ని వేల కోట్ల మంది ఉండినా వారికి బయట నుంచి వచ్చే అదృష్టాలన్నీ కూడా ఆ వారంగా కానీ వస్తే ఇంకా ఉత్తమమైన ఫలితాలు వస్తాయి. అలా కాకుండా మీరు మీరుగా ఎత్తుక్కుని వెళ్ళి ఆ శుక్రవారం రోజునే స్టార్ట్ చేయాలి అనుకుంటే, సెట్ చేయాలనుకుంటే, ఒక సెటిల్మెంట్ చేయాలనుకుంటే మీకు నష్టమే వస్తుంది అనేది నేను చెప్తున్నది. ఇది ప్రతి ఒక్క లగ్నానికి లగ్నానికి మారిపోతుంది. ఉదాహరణకి వృశ్చిక లగ్నం అనుకుందాం. వృశ్చిక లగ్నంలో ఏమేమి ఉంటాయి? విశాఖ నక్షత్రం నాలుగో పాదము, అనురాధ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి. ఎక్కడే కానీ రోహిణి ఉత్తర పూర్వాష నక్షత్రాలు లేదు. కానీ ఈ వృశ్చిక లగ్నంలో పుట్టినటువంటి వారికి లగ్నాధిపతే వెళ్ళి ఉత్తరా నక్షత్రంలో పదకొండవ భావంలో కూర్చోన్నారు అనుకుందాం. అప్పుడు వారికి బుధకర్మ వచ్చేసింది కదా. అప్పుడు వీరికి లక్కీస్ట్ బయట నుండి వచ్చే రోజులుగా ఏమై ఉంటాయంటే, అప్పుడు ఇది వృశ్చిక లగ్నం లెక్క వేయ నాలుగో భావము శని అంటే కుంభము. అప్పుడు శనివారం రోజున మీకు బయట నుండి వచ్చే విషయాలన్నిటికీ మీకు మంచి మంచి అదృష్టాన్ని ఇస్తుంది. అదే మీరు కావాలనే శనివారం వెళ్ళి కానీ ప్రయత్నం చేస్తే అది ఫెయిల్ అవుతుంది. ఇలాగా విషయాలన్నీ కూడాను మీరు మీ జాతకాలు ముందర పెట్టుకోండి, మీ కుటుంబ సభ్యుల జాతకాలు ముందర పెట్టుకోండి, వారి లగ్నం ఏదో చూడండి, వాళ్ళకి ఏ కార్మిక రిజిస్టర్ ఉందో చూడండి. కార్మిక రిజిస్టర్ చెక్ చేయాలంటే ఏం చేయాలి? రాశి పడి నక్షత్రము, లగ్న పాయింట్ పడి నక్షత్రం, లగ్నాధిపతి పడి నక్షత్రాలు ఒకవేళ రోహిణి ఉత్తర పూర్వాష నక్షత్రాల్లో ఉన్నప్పుడు వారికి బుధ కర్మారిష్టి ఉన్నట్టు లెక్క. అప్పుడు లగ్నం ఏమిటో చూడాలి. ఆ లగ్నములో నుండి నాలుగో భావము ఏదో చూడాలి, కుడివైపుకి లెక్కెట్టాలి. ఆ నాలుగో భావానికి అధిపతి ఎవరో చూడాలి, ఆ అధిపతికి సంబంధించిన వారం ఏదో చూడాలి. ఆ వారం రోజున మీకు బయట నుండి వచ్చే అవకాశాలన్నీ కూడా సక్సెస్ అవుతాయని మీరు ఊహించాలి. అయి ఉంటాయి ఇప్పటికే. మీరు కావాలని అదే రోజున మీరు కానీ వెళ్ళి నేను నాలుగో భావం ఏదైతే ఉంటుందో ఆ నాలుగో భావాధిపతి యొక్క గ్రహానికి సంబంధించినటువంటి వారం రోజునే మీరు ట్రై చేసి ఉన్నారనుకో, ఖచ్చితంగా ఫెయిల్ అయి ఉంటాయి. అంటే అది మీరు మీరుగా చేస్తే ఫెయిల్ అవుతుంది. బయట నుండి అన్ఎక్స్పెక్టెడ్గా స్పాంటేనియస్గా కానీ జరిగితే అది సక్సెస్ అవుతా ఉందనేది మీరు గమనించి ముందుకెళ్ళాలి. శుభం.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.